సోషల్ మీడియా వచ్చాక ఎప్పుడూ ఎవరు ట్రెండింగ్ అవుతారో తెలియడం లేదు. ఎవరు ఏది చెప్పినా అది సందర్భోచితంగా ఎవరికైనా నచ్చినా అదే ట్రెండింగ్గా మారే ట్రెండ్ వచ్చేసింది. ఇప్పుడు అలాంటిదే KTR నోట వచ్చిన మాట తెగ ట్రెండింగ్ అవుతోంది. ఈ కోవలో KTR నోట వచ్చిన ఓ మాట పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు ట్రెండింగ్గా మారింది. అంతే కాదండోయ్, KTR అన్న మాట వెనక అంత మీనింగ్ ఉందా అని నేటిజన్లు తెగ చర్చించుకుంటున్నారు. అదే సందర్భంలో ఆయన మాట వెనక ఇన్ని ప్రయోజనాలు దాగి ఉన్నాయా అని కూడా చర్చోపచర్చలు సాగుతున్నాయి. ఇంతకు KTR అన్న ఆ మాట ఏమిటి, పొలిటికల్ సర్కిల్ తెగ వైరల్ ఎందుకు అవుతోంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి రాజకీయ, ఎంటర్టైన్మెంట్, ప్రభుత్వ పథకాల సమాచారంతో పాటు సినిమా రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజు ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళ్లితే హైదరాబాద్ ఈ ఫార్ములా రేసు కేసు హాట్ టాపిక్గా మారగా BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను A1గా చేర్చి ఏసీబీ విచారణకు పిలిచిన సందర్భంగా KTR స్పందిస్తూ ఈ కేసు Lottapisu కేసంటూ పలుమార్లు కొట్టిపారేశారు. KTR, హరీష్, కవితతో సహా పలువురు BRS ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అదొక Lottapisu కేసంటూ పలు వేదికల్లో వ్యాఖ్యానించారు. అది Lottapisu కేసైతే విచారణను ధైర్యంగా ఎదుర్కోవచ్చు కదా అని Congress, బీజేపీ నేతలు కౌంటర్ ఇస్తారు. దీంతో Lottapisu అనే పదం తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో ప్రస్తుతం ట్రెండింగ్గా మారింది. దీంతో అసలు Lottapisu అంటే ఏంటో తెలియని చాలా మంది గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. పల్లె వాతావరణంలో పుట్టి పెరిగిన వారికి Lottapisu అనేది సుపరిచితమే అయినా పట్టణాల్లోని వారికి మాత్రం అదొక కొత్త పదంగా మారిపోయింది. దీంతో అసలేంటి Lottapisu అని గూగుల్లో తెగ సెర్చ్ చేస్తున్నారు. అసలు Lottapisu అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Lottapisu అనేది ఓ చెట్టు పేరు. కాన్వాల్ ఫ్యామిలీకి చెందిన ఈ Lottapisu చెట్లను ఆంగ్లంలో Morning Glory అంటారు. దీని సైంటిఫిక్ పేరు ఐపోమియా కార్నియా. ఈ మొక్కలు ఎక్కువగా చెరువులు, కాలువలు, కుంటలు, నీరు ఉండే ప్రాంతాల్లో పెరుగుతాయి. ఈ మొక్క కాండం తెల్లని పూతతో లొట్ట అనగా కాండం లోపల ఖాళీగా బోలుగా ఉంటుంది అన్న మాట. ఈ మాదిరిగా ఉండడం వల్ల దీనికి Lottapisu చెట్టు అనే పేరు వచ్చింది. వీటి కాండం విరిస్తే విరగకుండా రబ్బర్ మాదిరిగా సాగుతుంది. కాండాన్ని గిల్లితే పాలలాంటి ద్రవం వస్తుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఈ మొక్కను రబ్బరు మొక్క, Lottapisu మొక్క, పాల సముద్రపు మొక్క అంటూ రకరకాల పేర్లతో పిలుస్తారు.
ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు, ఉపయోగాలు. పిచ్చి మొక్కగా భావించే ఈ మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. Lottapisu మొక్కలో ఉండే పాలు తేలు విషానికి విరుగుడులా పనిచేస్తాయి. చర్మం మీద తామర వంటి చర్మ వ్యాధులు వచ్చినప్పుడు ఈ పాలు రాస్తే తగ్గిపోతుంది. మనుషులను కుట్టే దోమలను, పంటల దిగుబడిని దెబ్బతీసే దోమలను ఈ మొక్క ఆకుల నుంచి వచ్చే పొగతో నివారించొచ్చు. Lottapisu మొక్కలను కాగితం తయారీలోనూ వినియోగిస్తారు. రైతులు Lottapisu చెట్ల ఆకులను నీడలో ఎండబెట్టి గోమూత్రంతో కలిపి సేంద్రియ ఎరువులా ఉపయోగిస్తారు. పల్లెల్లో ఈ కట్టెలతో ఇళ్లకు దడిగా, కంపౌండ్ వాల్ మాదిరిగా పశువుల కొట్టాలకు రక్షణ గోడగా కట్టుకునేవారు. ఎండిపోయిన Lottapisu కట్టెలను వీపునకు కట్టుకొని పిల్లలు ఈత నేర్చుకునేవారు. ఇలా ఈ Lottapisu చెట్టు వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. హైదరాబాద్ ఈ ఫార్ములా రేసు కేసుపై స్పందించిన KTR అన్న ఇదో Lottapisu కేసు అన్న మాట వెనక ఇంత అర్థముందా అని నేటిజన్లు తెగ చర్చించుకుంటున్నారు. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.
చేయండి.